Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం గొప్ప కాదు, అన్ని థియేటర్స్ ని హౌస్ఫుల్ చేయడమే వింత. అదే జరుగుతుందా? రెండు వేల ఇరవై ఏడులో పాన్ వరల్డ్ సునామీ క్రియేట్ అవుతుందా? ఈ డౌట్లకు అవుననే సమాధానం వస్తే S S M B twenty nine movie Indian film ఇండస్ట్రీలోనే ఎవరూ టచ్ చేయలేని రికార్డ్ క్రియేట్ చేసినట్లే. అదే చాలా పెద్ద విషయం అంటే పదివేల కోట్ల వసూళ్ల రికార్డ్ తన అకౌంట్లో పడినా చాలదంటున్నాడు మహేష్ బాబు. రాజమౌళిని టెన్షన్ పెడుతున్నాడట. డైరెక్టర్స్ హీరో అనిపించుకున్నా తను ఫస్ట్ టైం రాజమౌళి కూడా ప్రెషర్ ఫీల్ అయ్యేలా చేస్తున్నాడట.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ పదివేల కోట్లు రాబట్టే రేంజ్ ఉన్న పాన్ వరల్డ్ సినిమా. రెండు వేల కోట్ల దంగల్ రికార్డునే ఇంతవరకు మరే భారతీయ సినిమా బ్రేక్ చేయలేదు. మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఎలా పదివేల కోట్లు కొల్లగొడుతుంది? అక్కడే యాభై ఐదు వేల థియేటర్స్ ఉన్న మార్కెటింగ్ స్ట్రాటజీ మైండ్ బ్లాంక్ చేస్తుంది. అయితే హాలీవుడ్ మూవీలే ముప్పై వేల థియేటర్స్ కంటే ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ కాలేదు. అలాంటిది వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రిలీజ్ చేస్తే అదో రికార్డే. కాకపోతే కేవలం రిలీజ్ చేయటం కాదు, అవి కనీసం వారం రోజులైనా హౌస్ఫుల్ అవ్వాలి. అప్పుడే పదివేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లకు మన సినిమా రేంజ్ పెరిగిపోతుంది. అదే జరిగితే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అంతా రాజమౌళి క్రియేట్ చేసిన సినీ సునామీకి షేక్ అవుతారు. అయితే అక్కడ సూపర్ స్టార్ మహేష్ బాబుకి రాజమౌళికి కాన్ఫ్లిక్ట్ మొదలైందట. రెండు వేల ఇరవై ఏడులో లేదంటే రెండు వేల ఇరవై ఎనిమిది బిగినింగ్లో ఈ సినిమా రాబోతుంది. అంతవరకు బానే ఉంది. ఏమాత్రం వర్కౌట్ అయినా పదివేల కోట్ల వసూళ్లు వస్తాయి. అలాంటి ఒక్క సినిమా చేసినా మహేష్ బాబు కెరియర్లో అదో ఆనిముత్యంగా మిగిలిపోతుంది. తనకి కూడా అదే కావాలి. అలాంటప్పుడు రాజమౌళితో తనకి కాన్ఫ్లిక్ట్ ఏముందనే డౌట్ ఎవరికైనా రావచ్చు. అదేంటంటే ఒకే మూవీకి మూడేళ్లు మహేష్ బాబు కేటాయిస్తున్నాడు. అంతా చేస్తే అందుకు తగ్గట్టు పదివేల కోట్లు వసూళ్లు రాబట్టే హిట్ తనకు పడే ఛాన్స్ ఉంది. కానీ ఆ తర్వాత ఏంటి? అంత పెద్ద హిట్టు సడన్గా పెరిగిపోయే పాన్ వరల్డ్ ఇమేజ్ ఇవన్నీ తర్వాత నిలబెట్టుకోవటం ఎలా? సరే, సుకుమార్, ప్రశాంత్ నీల్, సందీప్ రెడ్డి లాంటి దర్శకుల్ని లైన్లో పెడుతున్నాడు కాబట్టి ఓకే అనుకుందామా అంటే వాళ్ళు పాన్ ఇండియా మార్కెట్ వరకు okay. What about pan world? So పదివేల కోట్ల హిట్ నిజంగా వస్తే తర్వాత కూడా మరో మూవీ రాజమౌళిని తీయాలనేది మహేష్ డెసిషన్. అందుకే రెండు భాగాలుగా తీయాలనుకుని వెనక్కు తగ్గిన రాజమౌళి మరో భాగం కూడా తీసేలా ప్రెజర్ పెంచాడట మహేష్. ఇంకా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పూర్తి కాలేదు, రిలీజ్ అయ్యి పాన్ వరల్డ్ని షేక్ చేయలేదు. అంతలోనే అదేదో అద్భుతాలు చేస్తే సడన్గా పెరిగే ఇమేజ్ని కాపాడుకునేది ఎలా అన్న డిస్కషన్ మొదలైపోయింది. దానికి సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే బాహుబలి, ట్రిపుల్ ఆర్ రెండూ కూడా రాజమౌళి రేంజ్ని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్కి తీసుకెళ్లాయి. ఇంతవరకు హిట్లు తప్ప ఫెయిల్యూర్ తెలియని దర్శకుడు కాబట్టి ఇది కూడా హిట్టు మెట్టెక్కడం గ్యారంటీ. అందుకే ఇలా మహేష్ బాబు ముందుగానే జాగ్రత్త పడుతున్నాడట.